జిల్లా ప్రెసిడెంట్ యార్లగడ్డ శ్రీనివాసరావు గారు. మొత్తం మూడు పార్టీలు ఈరోజు 8 ఎన్నికల హామీల్లో ముఖ్యమంత్రి ఇప్పుడు మూడోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి ఈ నెల 12న చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తామని చెప్పేసి ప్రకటించారు. అయితే అసైన్డ్ ల్యాండ్స్ సవరణ చట్టాన్ని రద్దు చేస్తామని ఎన్నికల్లో హామీ ఇవ్వలేదు. ఇప్పుడు మేమేంటంటే ఇప్పుడు తొలి దినాల్లోనే దాని మీద కూడా ఈ ప్రభుత్వం, ఒక నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మూడు పార్టీల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ అసైన్డ్ సవరణ చట్టం వల్ల సుమారు 15 లక్షల ఎకరాల ఎస్సీ ఎస్టీల భూములు మీద వాళ్ళ హక్కు కోల్పోయారు. గతంలో ఉండేటటువంటి 9/77 యాక్ట్ వల్ల ఒకవేళ వీళ్ళ భూములు అన్యాక్రాంతం అయినప్పటికీ కూడా ఒకసారి తిరిగి పొందేటటువంటి అవకాశం వాళ్ళకు ఉండేది పాత చట్ట ప్రకారం. ఆ చట్టాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గత ఏడాది రద్దు చేయటం వల్ల, ఆ సవరణ చట్టం తీసుకురావడం వల్ల, దానివల్ల ఈ 15 లక్షల ఎకరాల భూములు ఎస్సీ ఎస్టీల వాళ్ళ చేతిలో నుంచి పోవడం జరిగింది. ఇది చాలా పెద్ద నష్టం కాబట్టి ఆ కమ్యూనిటీస్కి, బలహీన వర్గాలకి దీన్ని వెంటనే ఈ ప్రభుత్వం రద్దు చేయాలని చెప్పేసి రద్దు చేసి వాళ్ళకి వాళ్ళు ఉండేటటువంటి 15 లక్షల ఎకరాలు తిరిగి వాళ్ళకి వచ్చేలా చేయాలి. 9/77 చట్టాన్ని యథావిధిగా అమలు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం మూడు పార్టీల తరఫున, అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ తరఫున, ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున, రిపబ్లికన్ పార్టీ తరఫున ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జగనన్న కాలనీలకి ఇళ్ల స్థలాలు తీసుకున్నప్పుడు ఎస్సీ కులస్తుల డిఫార్మ్ పట్టాలే ఎక్కువగా తీసుకున్నారు. ఇప్పటికీ కూడా భూములకి R&R package చెల్లించలేదు. అది ఈవేళ 2,500 కోట్ల రూపాయల వరకు కూడా చెల్లించాల్సి ఉంది. ఆ విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. కొత్తగా ఏర్పడిపోయేటటువంటి ప్రభుత్వం వాటిని కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. జగ్గంపేటలో ఆయన ఎన్నికల ప్రచారం చేసేటప్పుడు రంపచోడవరం కేంద్రంగా జిల్లా ప్రకటిస్తామని చెప్పేసి, మేము అధికారంలోకి వస్తే రంపచోడవరం కేంద్రంగా జిల్లా ఇస్తామని చెప్పేసి అన్నారు. ఆ విధంగా రంపచోడవరంలో జిల్లా కేంద్రంగా ప్రకటించాలని చెప్పేసి కూడా ఆయన చేసినటువంటి విజ్ఞప్తిని మేము మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. తర్వాత మీతో
అంటే ఈ జిల్లా కేంద్రం కాకపోవడం వల్ల ఉండే ప్రాబ్లం ఏంటంటే?
జిల్లా ప్రాబ్లం ఏంటంటే ఎటపాక నుంచి పాడేరు వెళ్ళాలంటే 400-500 కిలోమీటర్లు, 300 పైగా కిలోమీటర్లు ఉన్నాయి కలెక్టరేట్కి వెళ్ళాలంటే. అదేవిధంగా రంపచోడవరం కోర్టులు ఉన్నాయి.
షెడ్యూల్డ్ ఏరియాలో కోర్టులు ఎక్కువగా రెవెన్యూ కోర్టులు ఉంటాయి. దాంతో ఇప్పుడు కలెక్టరేట్ కోర్టుకి వెళ్ళాలంటే పాడేరు వెళ్ళాలి. పాడేరు వెళ్ళాలంటే న్యాయవాదులకు కూడా చాలా కష్టమైపోతుంది. అక్కడ నుంచి ఎక్కడో అంతంత దూరాల నుంచి వందలేసి కిలోమీటర్లు వెళ్ళాల్సి వస్తుంది. దాంతో గతంలో వైఎస్ఆర్ పార్టీ కూడా మేము అరకు పార్లమెంట్ 2 నియోజకవర్గాలు చేస్తున్నాం, రంపచోడవరం కూడా కేంద్రం పెడతామని చెప్పేసి అన్నారు. కానీ వాళ్ళు ఆ టైంలో చేయలేదు. ఈ చంద్రబాబు నాయుడు జగ్గంపేటలో ప్రయత్నం కూడా చేశారు, మేము వస్తే రంపచోడవరం కూడా కేంద్రం చేస్తామని. పరిపాలనా దృష్ట్యా బాగా అది 400 కిలోమీటర్ల పరిధిలో ఉంది కాబట్టి మేము రంపచోడవరం కేంద్రంగా చేయమని చెప్పేసి అడుగుతున్నాం. దానికి ఆయన కూడా అప్పుడు హామీ ఇచ్చారు కాబట్టి హామీ నిలబెట్టుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. తర్వాత పోలవరం దాంట్లో 1,00,000 కోట్లు దాటిపోయి ఉంది ఇప్పుడు. దానివల్ల ఏంటంటే పాత పద్ధతుల్లోనే దానికి పరిహారం ఇస్తానంటే కుదరదు కాబట్టి మళ్ళీ ఇప్పుడు కొత్త భూసేకరణ చట్టాన్ని దృష్టిలో పెట్టుకుని మళ్ళీ లెక్కలన్నీ వేస్తే 1,00,000 కోట్లు కూడా దాటుతుంది. తిరిగి అంచనాలు వేసి తిరిగి బడ్జెట్ దానికి కేటాయించాలి. లేకపోతే అరకొరగా కాంపెన్సేషన్స్ ఇచ్చేసి ఈ ఎక్కువగా ఈ ఎస్టీలు నష్టపోతున్నారు కాబట్టి దాన్ని మళ్ళీ తిరిగి బడ్జెట్ని పోలవరం విషయంలో తిరిగి బడ్జెట్ అంచనాలు వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
ఈరోజు నూతనంగా ఏర్పడినటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ, వీళ్ళు ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు గత ప్రభుత్వం తీరని అన్యాయం చేసింది. దాంట్లో 27 పథకాలు గత ప్రభుత్వం రద్దు చేసింది. అందులో ముఖ్యమైనది అంబేద్కర్ విదేశీ విద్య. అంబేద్కర్ విదేశీ విద్య ఆ పేరుని జగనన్న విదేశీ విద్యగా మార్చి కనీసం ఒక 10 మందిని కూడా విదేశాలకు పంపించి చదివించలేదు ఈ జగన్ ప్రభుత్వం. అది చాలా విద్యార్థులకు చాలా తీరని లోటు. అలాగే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఉండేవి. చిన్నప్పుడే ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఈ ఎస్సీ ఎస్టీ పిల్లల్ని తీసుకొచ్చి 10th class వరకు చదివించారు. ఆ స్కూల్ని ప్రభుత్వం రద్దు చేసింది. ఫీజు రీఎంబర్స్మెంట్ గతంలో ఇచ్చారు, అది తీసేసి అమ్మఒడి అన్నారు. అమ్మఒడి ఇద్దరికని చెప్పారు, సరే ఎవరికి ఒక్కరికే ఇచ్చారు. ఆ విధంగా పూర్తిగా నష్టపోయారు. అలాగే ఎస్సీ ఎస్టీలకి బ్యాక్లాగ్ పోస్టులు చాలా పెరిగిపోతూ ఉన్నాయి ప్రతి సంవత్సరం. గతంలో ఏదో అరాకొరా పూర్తి చేసిన ఈ 5 ఏళ్ల ప్రభుత్వంలో జగన్ గారు దాన్ని ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు భర్తీకి సన్నాహాలు చేయలేదు కాబట్టి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు ఎన్ని ఉన్నాయో అన్నీ బయటకు తీసి త్వరితగతిన పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా సప్లాన్ ఉంది. సప్లాన్ నిధులు ప్రతి ఒక్కరు కూడా దీన్ని దుర్వినియోగం చేశారు. ఈయన పూర్తిగా జగన్ పూర్తిగా దారి మళ్లించాడు. అతను నవరత్నాలకు దీన్ని మళ్లించి ఎస్సీ ఏరియాల్లో ఏ విధమైన అభివృద్ధికి లేకుండా సప్లాన్ నిధుల్ని దుర్వినియోగం చేశారు. కాబట్టి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా సప్లాన్ నిధులు ఎస్సీ ఎస్టీలకు వాళ్ళ సంక్షేమానికి అభివృద్ధికి ఉపయోగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో భూమి కొనుగోలు పథకం ఉండేది. పేదవాళ్ళకి ఒక అరగెకరం భూమి కొనిచ్చి వాళ్ళు దానివల్ల జీవనోపాధి పొందాలని ఆ ప్రభుత్వం జీవో ఉంది. ఆ జీవాన్ని ఇతను పూర్తిగా తొంగలో దొక్కి భూమి కొనుగోలు పథకం లేదు సరికదా, గతంలో ఎక్కడైనా సరే అరాకొరా భూములు ఎస్సీల చేతుల్లో ఉంటే ఆ భూములన్నీ జగనన్న కాలనీల పేరు తప్పుని ఆయన పూర్తిగా తీసేసుకుని వాళ్ళకి అన్యాయం చేశాడు. ఆ పూర్తిగా తీసుకున్న భూములకి కాంపెన్సేషన్ చెల్లించాలి. భూమి కొనుగోలు పథకం మళ్ళీ తిరిగి అమలు చేయాలి. అందరికీ పేదలకి ఆ భూములు పంపిణీ చేసే విధంగా ఈ ప్రభుత్వం చర్య తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఈ మేనిఫెస్టోలో ఇది పెట్టలేదు, సంక్షేమాన్ని పెట్టారు కానీ ఇవన్నీ పెట్టలేదు. ఇవి పెడితేనే ఉంటుంది. తర్వాత కులాంతర వివాహాలు చేసుకోమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పారు. కుల వివక్ష నశించాలంటే కులాంతర వివాహాలు ఖచ్చితంగా ప్రోత్సహించాలన్నారు. దానికి గత ప్రభుత్వాలు ప్రోత్సహించాయి, డబ్బులు ఇచ్చినాయి, వాళ్ళకి వంట సామాన్లకు డబ్బులు ఇచ్చినాయి, వాళ్ళ ఉపాధికి డబ్బులు ఇచ్చినాయి, కొన్ని ఉద్యోగాలు కూడా వచ్చినాయి. కానీ ఈ ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కులాంతర వివాహాలు పూర్తిగా రద్దు చేసి ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వలేదు. ఆ పథకం ఏమైందో కూడా తెలియదు. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా పునరుద్ధరించాలి, కాంపెన్సేషన్ పెంచాలి. సెంట్రల్ గవర్నమెంట్ అయితే 2,50,000 గతంలో ఇచ్చేది, స్టేట్ గవర్నమెంట్ 1,00,000 రూపాయలు ఇచ్చేది. దాన్ని కూడా పెంచి కులాంతర వివాహాలు ప్రోత్సహించి కుల వివక్షగా అరికట్టడానికి ఈ ప్రభుత్వం చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాను. అదేవిధంగా 27 పథకాలు ఏదైతే ఉన్నాయో ఆ పథకాలన్నీ కూడా వీళ్ళు పునరుద్ధరించాలి. ఆ ఎస్సీల కోసం ఈరోజు ఎస్సీలు పెద్ద ఎత్తున గతంలో జగన్ కోట్లు వేస్తే ఈరోజు ఈసారి చంద్రబాబు నాయుడు కూటమికి ఓట్లు వేశారు. ఎందుకంటే వాళ్ళు bjpతో కలిసినా సరే ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో దళితుల అభివృద్ధిని కాంక్షించి వాళ్ళు ఇవన్నీ పక్కన పెట్టి ఇది చేశారు. అదేవిధంగా అట్రాసిటీ చట్టం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని గత ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేసింది. దళితులపై దాడులు చేసి హత్యలు చేసిన వాళ్ళని ఇంకా కాపాడింది. అలాగే తోట త్రిమూర్తులు శిరోమణం చేస్తే అతను ఎమ్మెల్సీ పదవి రద్దు చేయలేదు. అదేవిధంగా అనంతబాబు డోర్ డెలివరీ చేస్తే అతని ఎమ్మెల్సీ పదవి ఇంకా కొనసాగిస్తున్నారు అని కూడా పెట్టుకుని ఊరేగించారు. ఇక్కడ ఓడిపోయిన ఈ ఎమ్మెల్యే గారు రాజా గారు అయితే ఆయన భుజాల మీద ఎక్కించుకుని తిరిగారంటే ఎస్సీలకి మేము జాగ్రత్త ఖబర్దార్ అనే విధంగా వాళ్ళు గతంలో ప్రవర్తించారు. అలాంటి ప్రవర్తన ఈ ప్రభుత్వం చేయకుండా ఎస్సీ ఎస్టీ చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేసి ఎవరైతే ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నారో ఈ వీళ్ళ మీద చట్టపరంగా ఏ విధంగా చేయడానికి అవకాశం ఉందో చేసి వాళ్ళిద్దరి యొక్క ఎమ్మెల్సీ పదం రద్దు చేసి ఇప్పుడు బెయిల్ మీద ఉన్నటువంటి ఎమ్మెల్సీ అనంత ఉదయ భాస్కర్ బెయిల్ రద్దు చేయించి జైలు పంపించాలి. అప్పుడే ఈ ఎస్సీలకి వాళ్ళ చిత్తశుద్ధిని చాటుకున్నట్టు ఉంటుంది. ఎస్సీ కార్పొరేషన్ 3 భాగాలు చేశారు. ఎస్సీ కార్పొరేషన్ 3 భాగాలు చేసి 3 రూపాయలు కూడా ఇవ్వలేదు. గతంలో ఒకే ఉండేది, ఏదో కొద్ది గొప్ప లోన్లు వచ్చి ఒక 50,000 60,000 లక్ష వచ్చేది. ఆ విధంగా చేయలేదు కాబట్టి దాన్ని కూడా పునరుద్ధరించాలి. ఆ విధంగా సంక్షేమ పథకాలు పునరుద్ధరించకపోతే దానికోసం మళ్ళీ మేము ఆ ప్రభుత్వానికి మేము ఆందోళన చేసే కార్యక్రమాలు చేయకుండా వాళ్ళ సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని చేయాలని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
యార్లగడ్డ శ్రీనివాసరావు, నేను ఆమ్ ఆద్మీ పార్టీ తూర్పుగోదావరి జిల్లా ప్రెసిడెంట్ని. అయితే ఎన్నికల్లో ఘన విజయం సాధించిన తెలుగుదేశం కూటమికి ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. అయితే ప్రధానంగా ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి మన మిత్రులు చెప్పారు, దళిత గిరిజన హక్కుల్ని కాలరాస్తున్న ప్రభుత్వాన్ని దేన్నైనా సరే మా యొక్క ఉద్యమ పార్టీలకు సంబంధించి అలాగే పార్టీకి సంబంధించి మేము దీన్ని వ్యతిరేకిస్తూనే ఉంటాం, పోరాటం చేస్తూనే ఉంటాం. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా అనేక హామీల్ని గుప్పిస్తూ అధికారం చేపట్టింది. ఆ అధికార పార్టీ కేంద్రంలో కొత్తగా ఏర్పడిన bjp ప్రభుత్వాన్ని మెడలు వంచి రాష్ట్రానికి సంబంధించిన రాయితీల్ని రప్పించి దళిత మైనార్టీ గిరిజన హక్కులకు సంబంధించి వాళ్ళ భూములకు సంబంధించి రక్షణ కల్పించవలసిన బాధ్యత ఈ ప్రభుత్వానికి తప్పనిసరిగా ఉంది. ఆ అడుగులు వేస్తే మేము ఎప్పుడు కూడా ఈ యొక్క పార్టీకి మేము సహకరిస్తాం. లేని పక్షంలో ప్రతిపక్షం, బలమైన ప్రతిపక్షం లేనప్పటికీ కూడా ప్రజా ఉద్యమాల ద్వారా మేము ఫైట్ చేస్తామని చెప్పేసి గిరిజన హక్కుల పట్ల, గిరిజన భూముల రక్షణ పట్ల, మానవ హక్కుల సంఘం పట్ల మేము అందరం కూడా కలిపి ఒక వేదికగా ఫైట్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఆ యొక్క పోరాటాల రూపానికి రాకుండా ఈ యొక్క కొత్త ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజలకి మేలు చేసి హామీలు నిలబెట్టాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.